హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కతాన్ చీరలు అండి. చిన్న చిన్న మనకి ఏంటంటే మిస్ప్రింట్స్, అలాగే చిన్న చిన్న హోల్స్ రావడం వల్ల చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చేసాయి. ఏ శారీ అయినా ఈరోజు ఈ కలెక్షన్ వరకు మనకు ఓన్లీ సెవెన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఎల్డిహెచ్కి సపరేట్ వీడియో అండ్ my ట్రెండీకి separate video, two separate videos అయితే రిలీజ్ చేస్తున్నాము. ఎల్డిహెచ్లో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసాము. మై ట్రెండీలో టూ డేస్ గ్యాప్ తర్వాత ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా అయితే బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి సెవెన్ నైంటీ నైన్ అండి. కన్ఫ్యూజ్ లేకుండా కాస్ట్ అనేది ఓన్లీ సెవెన్ నైంటీ నైన్కే పెట్టేశాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. చిలక పచ్చకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, చాలా హైలైట్ ఉంటుంది. మనకి ప్యూర్ కతాన్ పట్టు, కాకపోతే చిన్న చిన్న మిస్ప్రింట్స్, మిస్టేక్ రావడం వల్లే ఆ ప్రైజు. మరి మిస్టేక్ అంటే పెద్ద పెద్దగా ఏమి రాదండి, చాలా చాలా చిన్నగా వస్తుంది, చాలా చిన్నదనమాట. దాంట్లో కూడా మనకి అసలు కనిపించడం అలా ఏమి ఉండదు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఓవరాల్గా శారీ లుక్ అయితే చాలా బాగుంది. అండ్ ప్రైస్ మాత్రం only seven ninety nine, shipping extra. నాకు తెలిసి ఈ శారీకి అయితే ఏమి లేదు, ఎక్కడన్నా క్లాత్ ఏంటంటే కొంచెం పగిలినట్లు అనిపించింది అంతే. ఓవరాల్గా నాకైతే శారీలో ఏం రిమార్క్ అయితే ఏం కనిపించలేదు. ఇన్ కేస్ ఏదన్నా మరక కానీ ఏదన్నా కనిపించినా నేను క్లియర్ కట్గా అయితే చూపిస్తాను. కనిపిస్తుంది కదా, చాలా చాలా చిన్నవే అంతే, పెద్దగా అయితే ఏం లేవు. నాకు తెలిసి కట్టుచెంగుపాటు దగ్గర ఎక్కడో మరక అయితే కనిపించింది, అది కూడా కట్టుచెంగుపాటు దగ్గర అండి. ఇది కట్టుచెంగు వస్తుందండి. కట్టుచెంగుపాటు దగ్గర ఎక్కడో నేను మరకైతే చూశాను పర్టికులర్గా. రిమైనింగ్ శారీ అంతా ఓవరాల్గా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి సెవెన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఓవరాల్గా శారీ అయితే బాగుందండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి గోల్డెన్ కలర్ శారీ. గోల్డెన్ కలర్కి మనకి కింద చూసారు కదా, డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకి సెవెన్ నైంటీ నైన్ అండి. గోల్డెన్ కలర్కి మనకంతా వీవింగ్ డిజైన్ డిఫరెంట్గా ఉంది. శారీ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకు అంతే అండి, సెవెన్ నైంటీ నైన్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుందండి ఈ శారీకి పక్కాగా. చూసారు కదా, మంచిగా గోల్డ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మీకు సెల్ఫ్ వద్దు అని అనుకుంటే ఈ పింక్ కలర్ బ్లౌజ్ ఏదైనా సెట్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటుంది. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసినా కూడా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుందండి. పర్టికులర్గా ఈ శారీ ఈ శారీకి అయితే రిమార్క్ అయితే ఏం కనిపించలేదు. వస్తే చిన్న మరకలే అండి, డ్యామేజ్లు అయితే ఏమీ రాలేదు. ఇన్ కేస్ డ్యామేజ్ వస్తే నేను క్లియర్గా చూపించేస్తాను, నో ఇష్యూ అండి. అండ్ గ్రీన్ కలర్ శారీ అండి.
పైతానీ స్టైల్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా ఇది కూడా చాలా బాగుంది. సారీ అంతా మనకి ఏంటంటే ముంగ బుట్టి టైప్ అయితే వచ్చేసింది పీకాక్ డిజైన్లో. దట్టు మనకి కాపర్ బోర్డర్, కాపర్ వీవింగ్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా సెవెన్ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇక్కడ కనిపిస్తుంది కదా, చాలా చాలా చిన్నదనమాట, ఇంకంతే ఏం లేదు. ఓవరాల్గా శారీ అయితే బాగుంది, చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ అండి, రన్నింగ్ వచ్చింది, బుటీ వచ్చిందనమాట. మీరు ఎక్స్ట్రా వర్క్ అయితే చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. లేదు మేము చేయించుకుంటాము అంటే అది ఇంకా మీ ఇష్టం అండి. ఇదైతే కలర్ అయితే చాలా చాలా బాగుంది, మంచి యాపిల్ గ్రీన్ అనమాట, class colour. Especially Paithani border వచ్చింది, సారీ అంతా అక్కడక్కడ బుట్టి వచ్చింది, పైథానీ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ అండి, మనకి సెల్ఫ్ కలర్ వచ్చిన బ్లౌజ్ అంతా ఓవరాల్గా బుట్టి అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ అండి, only seven ninety nine, shipping extra. ఈ సారీకి రిమార్క్ ఎక్కడుందో ఒకసారి చూపించేస్తాను, చూసుకోండి. మనకి ఏంటంటే జరీ అనేది ఇక్కడ కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే మనకి కరి కరెక్ట్గా ఇది లేదు, పోగు అనేది పోయింది అంతే. ఇంకా రిమైనింగ్ అయితే శారీ అయితే బాగుంది. ఇక్కడ కూడా కొంచెం పోయింది అనమాట. అన్ని శారీస్లో ఇది ఒక్క శారీనే కొంచెం ఇదిగా వచ్చిందండి, రిమైనింగ్ శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. మీకు వద్దు అని అనుకుంటే డ్రెస్సెస్ పర్పస్ అయితే యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఆ మంచి ఆరెంజ్ కలరు మనకంతా పికాక్ బుట్టి అయితే వచ్చింది. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి మనకి సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా క్లాస్ లుక్ అయితే ఉందండి. ప్రైస్ మాత్రం same as usual seven ninety nine అండి. శారీ పర్పస్ వద్దు అని అనుకుంటే మీ three five three four times శారీగా use చేసేసుకొని మీ పిల్లలకి lehenga, long frock, crop top ఏది డిజైన్ చేయించినా హైలైట్ ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్కి pink colour sari with silver బుట్టి అనమాట, గోల్డెన్ బుట్టి సారీ. అండ్ మా జరీ పళ్ళు అండి, సేమ్ యాజ్ యూజువల్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది, బెనారసీ స్టైల్ బ్లౌజ్ వస్తుందండి, సాఫ్ట్ బెనారసీ అనమాట, చాలా బాగుంటుంది. అన్నీ కతాన్ శారీసే. ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ శారీ. ఇక్కడ చూసారు కదా, లైట్గా ఇలా పోగు మాత్రమే పోయింది, రిమైనింగ్ ఆల్ ఓవర్ శారీ అంతా బాగుందండి, నాకు ఇంకేం అనిపించలేదు.
ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా సెవెన్ నైంటీ నైన్. మంచి బ్లూ కలర్కి కా సల్ఫర్ కాపర్ బ్లూ అంటారు కదా, కాపర్ బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది పర్పుల్ కలర్ బ్లౌజ్. జరీ కూడా అస్సలు గుచ్చుకోవడం లేదు. ఇప్పుడు మామూలుగా టిష్యూ పట్టు ఇలాంటివి ఏంటంటే మీకు వెయిట్ అనిపిస్తాయి, గుచ్చుకుంటాయి. బట్ కత్తాన్ అయితే మీకు సాఫ్ట్ ఫీల్ ఉంటుందండి. ఎక్కడ గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏముండదు. చాలా క్లాసీగా ఉంటుంది సారీస్ వేర్ చేసినా కూడా. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లలో అయితే రెడీగా ఉన్నాయి. శారీస్ నచ్చితే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.